హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం నిన్న మహారాష్ట్రలోని ముత్కేడ్ మార్కెట్కి అయితే ఈ బర్రెలు కొన్నదానికైతే వెళ్ళడం జరిగింది. సో ఆడ మనమైతే చాలా పెద్ద పెద్ద సంత రెండుతో అయితే మనము చెప్పడంతో వెళ్ళడం జరిగింది. కానీ ఆడ ఈ సీజన్లో అయితే చాలా తక్కువ అయితే రావడం జరిగింది. ఈ వారం అయితే చాలా తక్కువ రావడం జరిగింది. దాదాపు మనకు ఒక 20 వరకు అయితే బర్రెలు రావడం జరిగింది. చూడొచ్చు, చూపిస్తాను. సో ఒక్కొక్క బర్రె రేట్ వచ్చేసి మనకు ఇక్కడ 1,00,000 రూపాయల వరకు ఉంది, 1,20,000 వరకు ఉంది. ముంగట కనిపిస్తున్న రేట్ వచ్చేసి మనకు 1,20,000 వరకు ఉన్నాయి. సో బ్రీడ్ అయితే ఏం లేదు కానీ క్రాసింగే ఉన్నాయి. బ్రీడింగ్ అయితే ఏం లేదు కానీ క్రాసింగ్ అయితే ఉన్నాయి మీకు. సో మనకు ఫస్ట్ అయితే కానీ చూసుకున్నట్లయితే 35 నుంచి 45,000 వరకు అయితే దొరుకుతుంది ఫస్ట్ ఈతది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఆవులు కూడా ఉన్నాయి. సో ముంగట కనిపిస్తున్న ఆవు వచ్చేసి మనకు 90,000 అయితే చెప్పడం జరిగింది. 90,000 చూడొచ్చు. మనకు ఒక టైంకి వచ్చేసి 10 లీటర్ పాలు ఇస్తాయని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ 90,000 అయితే మనకు ఫస్ట్ పాలు పిండుకొని అయితే తీసుకోండి అంటున్నారు. సో మీకు కనిపిస్తున్న ఆవు వచ్చేసి 90,000, లాస్ట్ 75 వరకు కూడా ఇస్తామైతే లాస్ట్ చెప్పడం జరిగింది. సో మనం కూడా ఈ మార్కెట్లో అయితే ఒక బర్రె కొనడం జరిగింది. మీకు బర్రె లాస్ట్లో చూపిస్తాను, చూడొచ్చు. సో అది బర్రె ఏంటంటే మనకు మార్నింగే ఈనడం జరిగింది. సో పాలకనైతే తీసుకోవడం జరిగింది. ఒక టైంకి వచ్చేసి 4 లీటర్ పాలు ఇస్తాయని వాళ్ళు చెప్పడం జరిగింది. సో లాస్ట్ కూడా చూపిస్తాను, దాని రేట్ కూడా ఎంత ఉందో లాస్ట్ చూపిస్తాను. మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మనం ప్రతిరోజు వేస్తూనే ఉంటాము. సో ఈ మధ్యలో మనకు ఏంటంటే కొద్ది వరకు చేనులో పనులు ఉండడం వల్ల వీడియోస్ చాలా చాలా డిలే అయినాయి. సో మీరు చూడొచ్చు, ఒక రైతు అయితే ఈ ఆవును చూస్తుండగా పండ్లు అయితే కట్ అయినవి ఉన్నాయి, ఊగుతూ ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ అవి అలాగనే ఉంటాయని అయితే ఇతర రైతులు కూడా ఆయనకు చెప్పడం జరిగింది. సో చూడొచ్చు, ఆవు కూడా తింపి చూపిస్తున్నారు ఎలా ఉందో. సో మీరు కానీ ఈ ముద్ఖేడ్ మార్కెట్ కైనా ఎప్పుడైనా వెళ్ళాల్సి ఉంటే మనకేదైతే బాసర ఉందో బాసర నుండి ఒక ట్రైన్ ఉంటుంది. సో బాసర నుండి అంటే ఏదైతే మనకు ట్రైన్ ఉంటుంది, ట్రైన్ సౌకర్యం కూడా ఉంది ముద్ఖేడ్లో. ఈ సంత వచ్చేసి మనకు ఆదివారం రోజు ఉంటుంది. సంత 3 గంటల వరకు అయితే ఉంటుంది. పొద్దున 9 గంటల నుంచి 10 గంటల నుంచి 3 గంటల వరకు ఉంటుంది. ఈ సంతలో మనకు ఎద్దులు అయితే ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఆవులు, ఎద్దులు, బర్రెలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో ఎందుకంటే ఈ మధ్య 2-3 మార్కెట్లో 2-3 వారాలే తక్కువ వచ్చినాయి. కానీ సమ్మర్ మనకు వర్షాకాలం కావచ్చు, చలికాలం చాలా బర్రెలు వస్తాయని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. మీకు ఈ ముద్ఖేడ్ స్టేషన్ ఉంటుంది, ముద్ఖేడ్ జంక్షన్ అని అంటారు. సో ఈ జంక్షన్ అంటారు. సో ఇది మనకు స్టేషన్ నుండి ఒక కిలోమీటర్ వరకు అయితే దూరం ఉంటుంది. మీకు ఎవరైనా చెప్తారు అక్కడ గేదెల సంత, ఎడ్ల సంత ఏడు రెండుతాయని.
ఎడ్లు మస్తు అట్లనే
సండే రోజు అయితే ఇది సంత నిర్వహించడం అని జరుగుతుంది.
అలా ఎండాకాలం ఇవి కావని
సో ఎక్కువ సంఖ్యలో మనకు ఎడ్లయితే ఈ మార్కెట్లో ఈ వారం అయితే రావడం జరిగింది. సో ఒక జోడి ఎడ్లని రేట్ కానీ చూసుకుంటే 30,000 వరకు కూడా రేట్ అయితే ఉంది. సో మీరు చూడొచ్చు, 1,30,000 వరకు కూడా రేట్ అయితే ఉంది. సో ఒక్కొక్క బర్రె రేట్ కానీ చూసుకున్నట్లయితే 80,000, 90,000, లాస్ట్ ఫైనల్ ఇచ్చే రేట్ కానీ చూసుకున్నట్లయితే 65, 70 వరకు అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకు 75 వరకు అయితే లాస్ట్ ఇచ్చేస్తూ ఉన్నారు. సో మనం కూడా లాస్ట్ వచ్చేసి 75, 75,000కి అయితే తీసుకోవడం జరిగింది. సో ముంగట కనిపిస్తున్న బర్రె రేట్ వచ్చేసి 90,000 చెప్పడం జరిగింది. లాస్ట్ 60, 60,000కైతే ఇస్తా అన్నాడు. సో మనం అయితే అది తీసుకోలేదన్నమాట.
రవీణ తెచ్చింది ఇట్లనే ఉండే.
సో మనకు పాలకు అవసరం ఉన్నాయనేసి మనం ఈయనింది అయితే బర్రె తీసుకోవడం జరిగింది.
ఆ? ఏదో?
సో మీకు లాస్ట్ చూపిస్తాను, వీడియో కూడా పెట్టడం జరిగింది.
ఆ, ముందు తెచ్చింది అన్నట్టు.
సో ఈ మార్కెట్లో ఎడ్లు కూడా చాలా పెద్ద మొత్తంలో ఎడ్లు ఉన్నాయి. సో ఈ కంక రేట్ వచ్చేసి 40,000, 45,000కైతే అమ్మడం జరిగింది. సో గ్యారంటీ అనేది ఏంటంటే అక్కడనే చూసుకొని వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను చూపించింది మీకు ఏదైతే మీకు చూసుకునేది ఉందో ఇక్కడనే చూసుకోండి, గ్యారంటీ అయితే ఈయనే ఇస్తా ఉన్నాను అని చెప్తున్నారు. సో 45,000 వరకు అయితే దీని రేటు. సో అమ్ముడు కూడా అయిపోయిందన్నమాట, ఇతర రైతులనే తీసుకోవడం జరిగింది. సో ఇట్లా పెద్ద మొత్తంలో మనకు ఏదైతే మనకి ఇక్కడ ఎడ్లయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లా ఈ రెండు ఎడ్ల రేట్ వచ్చేసి మనకు 1,00,000 వరకు అయితే చెప్పడం జరిగింది. మీరు చూడొచ్చు. సో 1,00,000 వరకు అయితే చెప్పడం జరిగింది.
काय सांगायला కాకా?
సో వీడియో కూడా ముందు చూడండి, మీకు వేరే వేరే రకాల ఎడ్లు కావచ్చు, కంకలు కావచ్చు అయితే ఉన్నాయి.
కెమెరా.
సో లాస్ట్కి వచ్చేసి మన బర్రె కూడా ఉంది, ఆ బర్రె కూడా మీకు చూపిస్తాను చూడండి.
బజార్కు పోవాలంటే అదే బుక్కులు పట్ట. ఇది నంబర్ ఎక్కువ అన్న కాళ్ళ మీద. ఉం? దానికి జోడి సెట్ అవుతుందా?
అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ ఎద్దులు అయితే ఎక్కువ ఉన్నాయి.
ఎంత అవుతుంది?
సో ఈ మార్కెట్లో వచ్చేసి మనకు ఎడ్లు కొమ్ములు కూడా తీస్తూ ఉన్నారు రైతులు, చూడొచ్చు అన్ని. సో ఇట్లా ఒక ఎద్దుకు వచ్చేసి 200, 300 అనేది తీసుకుంటా ఉన్నారు కొమ్ములు తీయడానికి. సో ఇట్లా తీయడం వల్ల మనకి ఏంటంటే కొమ్ములు మంచిగా కనిపిస్తూ ఉంటాయి, వాళ్ళకు కూడా బరువు కావన్నమాట. మీరు చూడొచ్చు. సో ఇట్లా మైల మైల అనేది అక్కడ పైన పైన నుండి అనేది అంతా తీసేస్తారన్నమాట. సో నెక్స్ట్ ముంగట కనిపిస్తున్న ఆవు రేట్ వచ్చేసి 65 అయితే చెప్పడం జరిగింది, 65. సో లాస్ట్ 60కి అయితే ఇస్తా అన్నాడు రైతుకు. రైతు అడగడం జరిగింది, ముంగట ఉన్న రైతు 60కి అయితే ఇస్తా అన్నాడు. మీరు చూడొచ్చు, రైతుకు ఆ పైన ఆవు అయితే 60కి ఇస్తా అన్నాడు.
30,000.
సో ఇప్పుడైతే చూడొచ్చు మీరు, మనం తీసుకున్న బర్రె అయితే మీకు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. సో ముంగట కనిపిస్తున్న బర్రె వచ్చేసి మనకు మార్నింగ్ ఈనడం జరిగింది. దగ్గరలోనే దీని పిల్ల అనేది కనిపిస్తుంది చూడొచ్చు, దుడ్డు అనేది ఉంది. సో ఇది వచ్చేసి మనకు 70,000కి అయితే ఇవ్వడం జరిగింది. పూటకు 4 లీటర్లు అయితే పాలిస్తుంది అని చెప్పడం జరిగింది. సో.